హాయ్ అండి, విజయవాడ రాగానే కరుణ మా కోసం ఫుడ్ అయితే తీసుకొచ్చింది. నా చిట్టి తల్లి కోసం ఉక్కిరి, అలానే మా కోసం పులిహారం అయితే తీసుకొచ్చింది. పులిహారంలో పచ్చిమిర్చి అంటే ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అనమాట.
నేను
మిర్చి ఎక్కువ తినేస్తున్నాను అనేసి మా వాళ్ళేమో నన్ను తిడుతున్నారు. ఎందుకంటే ప్రెసెంట్ నేనున్న సిచ్యువేషన్ లో మిర్చి తినడం అయితే అంత మంచిది కాదు. ఎందుకంటే ట్రైన్ లో జర్నీ కదా, వేడైపోతుంది అనేసి వద్దు అనేసి అంటున్నారు. ఫైనల్ గా స్టేషన్ అయితే వచ్చేస్తుంది.
ఫైనల్
నేను కూడా అన్ని సర్దేస్తున్నాను. ఆ ఏడుకొండల వాడు కొలువై ఉన్న తిరుపతికి అయితే చేరుకుంటున్నాము. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, నేనైతే ఈ విషయంలో అస్సలు నమ్మేదాన్ని కాదు, కానీ ఫస్ట్ టైం నమ్ముతున్నాను.
మనం
అనుకున్నంత మాత్రాన తిరుపతి అయితే రాలేము, ఖచ్చితంగా దేవుడి ఆశీర్వాదం ఉంటేనే తిరుపతికి అయితే రాగలుగుతాము. ఇంకా ఫైనల్ గా స్టేషన్ అయితే వచ్చేస్తుంది. మేము కూడా లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని గేట్ దగ్గర అయితే నుంచున్నాము.
నార్మల్గా.
నా చిట్టి తల్లి పెంకితనం చాలా ఎక్కువగా చేస్తది కదా, కానీ చాలా మంది అన్నారు జుట్టు తీస్తే ఆ పెంకితనం అంతా తగ్గిపోతుంది అని చెప్పేసి. జుట్టు తీసిన తర్వాత చూడాలి ఆ పెంకితనం తగ్గిందో లేదో అనేది. ఖచ్చితంగా మీకు నెక్స్ట్ అప్డేట్లో అయితే చెప్తాను. ఇంకా స్టేషన్ అయితే వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.